హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా వెజ్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిల్లలకి ఏదైనా డిఫరెంట్గా లంచ్ ప్యాక్ చేయాలనిపిస్తే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ ఈ రెసిపీ వచ్చేసి నేను బాస్మతి రైస్తో చేయట్లేదండి, నార్మల్ రైస్తో చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసి ఇలా కుక్కర్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక హోల్ గరం మసాలాను వేసుకోండి. అన్నింటినీ కూడా వీలైనంత తక్కువగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్నాక ఒక 2 నిమిషాలు టాస్ చేసుకోండి. ఇలా టాస్ చేసుకున్నాక ఒక 3 ఆనియన్స్ని తీసుకొని మరీ పలుచగా కాకుండా కాస్త లావుగా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఈ 3 ఆనియన్స్ని కూడాను ఈ విధంగా కట్ చేసుకొని 2 నిమిషాలు వేయించుకోండి. వీటిని కూడా ఎక్కువసేపు వేయించొద్దు. ఇవి ఇలా కాస్త వేగుతుండగా ఇందులోకి మధ్యగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని 2 నిమిషాలు వేయించుకోండి. ఈ రెండింటిని ఇలా వేయించుకున్నాక ఇందులో వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎటువంటి వెజిటేబుల్స్ ఉంటే వాటిని కాస్త మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇక నేనైతే క్యారెట్ అలానే క్యాప్సికమ్ పొటాటోని కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక ఇంకా మటర్ లేదంటే సోయా చంక్స్ ఏవైనా ఉంటే కనుక అటువంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇక నేను అన్నింటినీ కూడా ఒక్కొక్క కప్పుగా వేసుకుంటున్నాను. ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు క్యాప్సికమ్, ఒక కప్పు పొటాటో ముక్కలు. వీటన్నింటినీ ఇలా మీడియం సైజులో కట్ చేసి వేసుకోవడం వల్ల రైస్ అనేది కుక్ అయ్యాక ఈ ముక్కలు బాగా మెత్తబడిపోయి రైస్లో కలిసిపోకుండా విలవిలగా ఉంటాయన్నమాట. అలానే ఒక టమాటాను కూడాను సన్నగా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. వీటన్నింటినీ ఒక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి ఇలా వేగుతుండగా ఇందులోకి కాస్త కచ్చాపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లిని కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక వేస్తే అడుగు తొందరగా పట్టేస్తుంది, టేస్ట్ కూడా అంత బాగోదు. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లిని కాస్త కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. బట్ ఇలా వేసుకున్నాక మాత్రం పచ్చివాసన పోయేంత వరకు ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇవి ఇలా వేగాక ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రైస్లోకి పక్కన సైడ్ డిష్గా ఎటువంటి కర్రీస్ అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం పావు టీ స్పూన్ పసుపు, అలానే అర టీ స్పూన్ గరం మసాలా, అలానే అర టీ స్పూన్ ధనియా పౌడర్, అలానే 1 టీ స్పూన్ సాల్ట్. ఇవి చాలండి. ఈ స్పైసెస్ వేసుకుంటే రైస్ అనేది చాలా ప్లెయిన్గా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అడుగు నుంచి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక గ్లాస్ వరకు నార్మల్ రైస్ తీసుకున్నానండి. నార్మల్ రైస్ని 2 సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ మొత్తం డ్రై అవుట్ చేసి కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇందులోకి గ్లాసు ఇంకో అర గ్లాస్ వేసుకుంటే వాటర్ సరిపోతుంది. ఎక్కువగా వేసుకుంటే రైస్ అనేది మరి మెత్తగా అయిపోతుంది, చూసుకొని వేసుకోండి. ఇక్కడైతే నేనైతే ఒక గ్లాస్ వాటర్ ఇంకో అర గ్లాస్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసేయండి. నిమ్మరసం వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని థర్డ్ విజిల్కి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే చక్కగా రైస్ అనేది మెత్తబడకుండా పలుకు పలుకుగా ఉంటుంది.
ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన వెజ్ పులావ్ని చాలా టేస్టీగా 10 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు అండ్ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.